నేనేమడుగుతున్నా అధ్యక్ష, ఈ రోజు నా సిరిసిల్లలో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
వారి వారి సీట్లో కూర్చోండి. ఒక్క నిమిషం మినిస్టర్ గారు, ఒక్క ఒక్క సెకండ్ ఆగండి.
సిరిసిల్లలో చేనేత కార్మికులు లేదు దయచేసి సిరిసిల్ల
ఆ హరీష్ హరీష్ గారు మీ సీట్లో కూర్చోండి. మీరు పోయి మీ సీట్లోకి వెళ్ళి కూర్చోండి. మీరు మీరు పోడియంకి వచ్చేస్తున్నారు, మిగతా సభ్యులు పైకి పోతున్నారండి. మీరు సభలో ఇది కొత్త సభ్యులు, మీరు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మన మినిస్టర్ గారు మాట్లాడండి, మాట్లాడండి,
కాదు సార్ అధ్యక్ష, ఫస్ట్ ఆయన ఏ ఏం సార్ నన్ను ఏ ఏం సార్ ఏం సభ్యుని కాదు నేను.
మాట్లాడండి.
ఆయన ఏడిక కుచ్చలకి ఏడికొచ్చేదో ఆయన మన మహేశ్వరునికి చేత కాదన్నట్టుగా ఆయన సహకారం పేపర్లు ఇచ్చుకుంటే నీకు సపోర్ట్ చేస్తున్నట్టు. You are independent, మీరు మాట్లాడే మరి అట్లా నాకు ఏ అని మాట్లాడే రైట్ ఏమన్నా?
ఏ మినిస్టర్ గారు, మినిస్టర్ గారు మీరు మాట్లాడండి,
ఈ రోజు ఒకటే అమ్మా సార్, ఒకటే ఇలా నేను సిరిసిల్లాకు సంబంధించి గతంలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన, ఈ రోజు గౌరవ శాసనసభ్యుడు కేటీఆర్ గారు సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ అడిగితే తప్ప చేనేత కార్మికులు చచ్చిపోతారు.
కూర్చోండి, కూర్చోండి.
కేంద్రం నుంచి ఏమిచ్చిన మీద ఇవాళ సిరిసిల్ల లాంటి ప్రాంతంలో చేనేత కార్మికులు ఆదుకోవడానికి ఏం చేస్తా ఉన్నారు? అరే అవేం చేయరు ఇవాళ. ఇవాళ ఇటువంటి పరిస్థితులల్లా దయచేసి నేను ఒకటే అడుగుతా ఉన్నా, కేంద్రము మళ్ళొక్కసారి స్పష్టంగా ఈ సభ ద్వారా చర్చ జరుగుతూ ఉంది, ఈ సభ ద్వారా చర్చ జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారికి తెలంగాణ అంటే ఇష్టం లేదు. తెలంగాణ ఏర్పాటును పార్లమెంటు సాక్షిగా అవమానపరిచినాడు, అమరవీరులను కించపరిచిండు. అందుకే తెలంగాణకు సంబంధించి టిఆర్ఎస్ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు. ఆనాడు మీకు ఒక సాకుండే టిఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని కేంద్రంతో సత్సంబంధాలు లేవని. కానీ మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు అనేక సందర్భాల్లో కలిసి కేంద్రానికి విజ్ఞాపనలు ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఏ కారణం చెప్తారు తెలంగాణ నిధులు ఇవ్వకపోవడానికి? ఏ బాధ్యత, ఏం స్పందిస్తారని అడుగుతా ఉన్నాం. ఇవాళ thank you, ధన్యవాదాలు. ఈ నీళ్ళు ఈ నీళ్ళు ఈ నీళ్ళ బదులు తెలంగాణకు నిధులు తెమ్మని చెప్పి కోరుతా ఉన్నా. ఇది వ్యక్తిగతమైనటువంటి సంబంధంతో నిధులు తెచ్చేయచ్చు, కానీ తెలంగాణ నిధులు ఆనాడు తెలంగాణ కోసం ఎట్లా గట్టిగా గొంతెత్తినామో బరాబర్ తెలంగాణ నిధుల కోసం కూడా నిలదీస్తాం, బరాబర్ బీజేపీని అడుగుతాం. ఈ రోజు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులు తెలంగాణ గడ్డ మీద అడుగు పెడతారా, గుజరాత్ కోతరా, బీహార్ కోతరా, ఏపీ కోతరా, వాళ్ళ ఆలోచన చేసుకోవాలి. తెలంగాణ అభివృద్ధికి నిధులు తేకపోతే అనే మాట మనవేస్తూ మరొక్కసారి నా గుండె బాధపడుతా ఉంది. ఎందుకంటే తెలంగాణ ఏర్పాటును, తెలంగాణ అమరవీరులను అవమానపరిచిన నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలకు ఇవాళ కూడా ఒక తెలంగాణ బీజేపీ నాయకులు స్పందిస్తలే, దాన్ని సమర్థిస్తున్నట్ట అనే మాటను అడుగుతూ దయచేసి తెలంగాణ రాష్ట్రానికి నిధులు తేవాలని చర్చ ప్రారంభం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, శాసనసభ వ్యవహారాల మంత్రి గారు ఒకటే ఉద్దేశం, మాకు వేరే రాజకీయ చర్చలే. తెలంగాణ బిల్లుకు సంబంధించి తెలంగాణ బిల్లులో ఏ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో హక్కులున్నాయో ఆ హక్కులు ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణకు రావాలి. అవి తెలంగాణ రావడానికి తెలంగాణ నుంచి బీజేపీ ప్రజాప్రతినిధులు ఏం చేస్తారో, ఏం సహకారం చేస్తారో సూటిగా చెప్పమని ఈ వేదిక ద్వారా అడిగితే ప్రత్యారోపణలు చేస్తా ఉన్నారు, ప్రత్యారోపణలు చేస్తారు. దయచేసి మానుకొని తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఏం నిర్ణయం తీసుకొని తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతుందో చెప్పాల్సిందిగా ఆ ఎనిమిది మంది ఎంపీలను ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని డిమాండ్ చేస్తూ తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి సభ ఒక అడుగు కూడా వెనుకకేయకుండా తెలంగాణ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఆ విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని మనవి చేస్తూ మరొక్కసారి అధ్యక్ష, ఇన్నిసార్లు కూర్చోమన్నా వాళ్ళకు దయచేసి ఆలోచన చేయండి. తెలంగాణ విభజన హక్కులకు ఏ ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ యాక్ట్ ఉందో అవన్నీ సాధించుకోవడానికి సహకరిస్తారా లేదా అనే మాటను స్పష్టం చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.